Koo Koo TV.
Keshav Nagar గ్రామం ఎంతో ప్రశాంతంగా ఉండే ఒక గ్రామం. కానీ గత కొన్ని రోజులుగా ఈ గ్రామం గురించి చాలా విచిత్రమైన విషయాలు వింటూ ఉన్నారు. నిజానికి కిందటి వారం కేశవ్ నగర్లో ఒక మేళా జరిగింది. అక్కడొక చెక్క సెల్ఫీ బూత్ ఉంది. అందరూ అక్కడ ఫోటోలు తీసుకున్నారు. కానీ మేళా పూర్తయిన తర్వాత ఎవరో ఆ చెక్క బూత్ని అక్కడే ఆ ఊర్లోనే వదిలేసి వెళ్లిపోయారు.
అరే, ఈ బూత్ ఇక్కడ మైదానం మధ్యలో వదిలేసి వెళ్ళారేంటి? ఏమో తెలియదు సర్పంచ్ గారు, గత వారం నుండి ఇది ఇక్కడే ఉంది. అయితే దీన్ని తీసి బయట విసిరేయొచ్చు కదా? సర్పంచ్ గారు, మేము ఎంతో ప్రయత్నం చేశాము, కానీ ఇది చాలా బరువుగా ఉంది. దీన్ని లేపడం మా వల్ల కాలేదు. అయితే దీన్ని ఇక్కడే మైదానంలో మధ్యలో వదిలేయాలా? ఇబ్బంది ఏమి లేదు సర్పంచ్ గారు, ఎందుకంటే పిల్లలకు దీనివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడ ఇది ఉన్నందుకు చాలా సంతోషిస్తున్నారు.
రాము చెప్పింది నిజమే. ఈ సెల్ఫీ బూత్ కారణంగా పిల్లలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. కానీ ఆ బూత్ ఎంత సామాన్యంగా కనిపిస్తుందో అంత సాధారణంగా అయితే లేదు. ఒకరోజు ఊర్లోని ఒక ముసలి వ్యక్తి దాదు స్కూల్ మైదానంలో తిరుగుతూ ఉంటారు. ఆయన కళ్లల్లో నీళ్లున్నాయి. ఆయనెందుకో దిగులుగా ఉన్నారు.
తను పోయి చాలా ఏళ్లు గడిచిపోయాయి, కానీ ఇవాల్టికి నాకు తను లేని లోటు తెలుస్తుంది. భగవంతుడా, నువ్వు నాకెందుకింత అన్యాయం చేశావు? నా సావిత్రిని నా నుండి ఎందుకు దూరం చేశావు? నన్ను ఒంటరిగా ఎందుకు చేశావు? నాకు ఇంత అన్యాయం ఎందుకు చేశావు? చెప్పు, నాకు ఎందుకు ఇంత అన్యాయం చేశావు?
దాదు ఎంతో కోపంగా ఉన్నారు. ఆయన తన భార్యతో కొన్ని క్షణాలు గడపాలని అనుకుంటారు. అప్పుడే ఆయనకి ఏదో ఒక గొంతు వినిపిస్తుంది. ఆయన వెనక్కి తిరిగి చూసేసరికి ఆ సెల్ఫీ బూత్ దాని చోటు నుండి విచిత్రంగా కదులుతూ ఉంటుంది. దాని నాలుగు వైపులా పొగ నిండి ఉంటుంది. దాదుకసలేమీ అర్థం కాదు అక్కడ ఏం జరుగుతోంది అని. ఆయన భయపడతారు. అక్కడ్నుంచి వెళ్ళిపోబోతుంటే ఆయనకి ఒక గొంతు వినిపిస్తుంది. దాదు వెనక్కి తిరిగి చూస్తారు. అప్పుడు ఆయన కళ్లను ఆయన నమ్మలేకపోతారు. ఆయన ఎదురుగా ఆయన భార్య ఉంటుంది. ఆవిడ 5 ఏళ్ల క్రితమే చనిపోయింది. అరే ఏంటిది? ఇవాళ నా పుట్టినరోజు. మీరే కదా నన్ను తలుచుకున్నారు. ఇప్పుడు మీరే వెళ్ళిపోతున్నారా? దాదు సావిత్రి మాటలు విని సంతోషిస్తారు. ఆయన తన భార్యతో బోలెడన్ని మాటలు మాట్లాడతారు. అలాగే ఒక సెల్ఫీ కూడా తీసుకుంటారు. సరే మరి, ఇక నేను వెళ్లే సమయం వచ్చింది.
కాని నువ్వు ఎక్కడికి వెళుతున్నావు?
నా చోటు ఎక్కడుందో అక్కడికి. ఈ మాయాబూత్ కారణంగా మనం కలుసుకున్నాం. కాని ఇప్పుడు దీని మాయ పూర్తి కాబోతోంది. అందుకే నన్ను నవ్వుతూ పంపించండి.
మాయాభూత అంటే నువ్వు దానివల్ల ఇక్కడున్నావా?
అవును.
సరే, నేను నిన్ను ఆపను, నువ్వు వెళ్ళొచ్చు. నిన్ను కలిసినందుకు నాకు సంతోషంగా ఉంది.
దాదు కళ్ల ముందు నుండి సావిత్రి గాలిలో కలిసిపోతుంది. ఆ మాయా సెల్ఫీ బూత్ కారణంగా దాదుకి ఆయన భార్యని కలవాలనే కోరిక నెరవేరింది. మరుసటి రోజు మాయా సెల్ఫీ బూత్ కథ ఊరంతా కూడా విస్తరిస్తుంది. అందరూ తమ తమ అసంపూర్ణమైన కలను నిజం చేసుకోవడం కోసం రాత్రి ఆ బూత్ దగ్గర లైన్ కడతారు.
ఓ భూద్దేవా, నాకు ఎలాంటి కోరిక లేదు. ఒక కల ఉంది, నేను దాన్ని నిజం చేసుకోవాలనుకుంటున్నాను. నా తరపు నుండి అన్ని ప్రయత్నాలు చేసి చూశాను, కానీ ప్రతిసారీ ఓటమే ఎదురైంది. అందుకే ఇప్పుడు నువ్వే నాకు ఆఖరి అవకాశం. నేను ఒక రైతుని, కానీ గత కొన్నేళ్లుగా నా పొలంలో పంటే పండడం లేదు. నా పొలానికి ఎవరు దిష్టో తగిలినట్లుంది. నేను పేదవాణ్ణి. నా పొలమే నాకు ఏకైక ఆసరా. దాన్ని పచ్చగా మార్చు.
రఘు మాటలు వినడానికి ఎంత సులభంగా చిన్నపిల్లల్లాగా అనిపించినా అది పూర్తిగా అసాధ్యం. అప్పుడే ఉన్నట్టుండి చమత్కారం జరుగుతుంది. ఆ బూత్ చుట్టుపక్కల ఒక వెలుగు విస్తరిస్తుంది. అక్కడే రఘు చేతుల్లోకి ఒక ఫోటో వస్తుంది. తను చూసేసరికి ఆ ఫోటోలో తన వెనక ఒక పచ్చని పొలం ఉంటుంది. అది చూసి రఘు సంతోషంతో పిచ్చెక్కిపోతాడు.
అంటే దీని అర్థం ఈ సంవత్సరం నా పంట పచ్చగా మారిపోతుంది. నీకు కోటి కోటి ధన్యవాదాలు, కోటి కోటి ధన్యవాదాలు.
రఘు నిశ్చింతగా ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ మరుసటి రోజే రఘుకి షావుకార్ నుంచి అప్పు లభిస్తుంది. దానితో అతను కావలసిన వస్తువులన్నీ తీసుకొని తన భూమి పరిస్థితిని సరిగ్గా మార్చుకుంటాడు. భూత్ కారణంగా మొత్తం కేశవ్పూర్ పరిస్థితి మారుతుంది. కాని ఒకరోజు ఉన్నట్టుండి ఆ భూత్ పనిచేయటం మానేస్తుంది. ఎవరైనా దాని ముందుకు వెళ్లి తన కోరికను చెప్తే వాళ్లు ఒట్టి చేతులతోనే వెళ్లాల్సి వచ్చేది.
దేవా, ఖచ్చితంగా మన భూద్దేవకి ఎవరి దిష్టో తగిలింది. నువ్వు మాట్లాడకుండా రాము. ఇప్పుడు నేనేం చేశాను సర్పంచ్ గారు? నీ కారణంగానే ఇదంతా జరిగింది. ఎవరు చెప్పారు దీన్ని ఇక్కడ పెట్టమని? ఇప్పుడు దీనికి ఏమైనా జరిగిందంటే దీన్ని నువ్వు చూసుకుంటావా? ఇది ఉన్నట్టుండి పనిచేస్తా మానేస్తుందని నాకు మాత్రమే ఏం తెలుసు స్వామి. చాలు చాలు, చాలా అయిపోయింది. దీనిని వెంటనే ఇక్కడి నుంచి బయటకు ది. ఎలాగో ఇది ఇప్పుడు ఎందుకు పనికిరాదు కదా, అర్థమైందా? అలాగే సర్పంచ్ గారు.
ఎప్పుడైతే మాయాభూత్ పనిచేయటం మానేస్తుందో అప్పుడు ఊరి వాళ్లందరికీ కూడా అది ఒక అడ్డుగా మారుతుంది. సర్పంచ్ చెప్పటం వల్ల మరుసటి రోజు బయట వాళ్లను బూత్ని తొలగించటానికి పిలుస్తారు.
చూడండి, ఇదిగో ఇదే మా ఊరికి సంబంధించిన మాయాభూత్.
ఇప్పుడు ఇది ఎందుకు పనికి రావడం లేదు. అందుకని మేము దీనిని ఈ ఊరు నుండి బయటకు తీసేద్దామనుకుంటున్నాం. రండి, పని మొదలు పెట్టండి.
రాము ఆదేశం ప్రకారం వాళ్ళు బూత్ని ఎత్తాలని అనుకుంటారు. అందరూ కూడా వాళ్లకున్న బలాన్ని ఉపయోగించి దానిని తొలగించే ప్రయత్నం చేస్తారు. కాని ఏమీ జరగదు. అప్పుడే అందరూ పెద్ద పెద్ద గుణపాలు తీసుకొచ్చి దానిని పగలగొట్టే ప్రయత్నం చేస్తారు. ఆగండి, అలా చెయ్యకండి.
అరే చింటూ, ఏమంటున్నావు నువ్వు?
నేను సరిగ్గానే చెప్తున్నాను.
ఏంటి సరిగ్గా చెబుతున్నావు?
దానిని అక్కడ్నుంచి బయటికి తీయకండి.
ఎందుకు తీయొద్దు? ఇప్పుడు ఇది ఎందుకు పనికిరాదు కదా మనకి.
ఏదైనా వస్తువు మనకి పనికి రావడం లేదు అంటే దానిని మనం బయట పారేస్తామా? ఒకవేళ మీ నాన్నగారు రేపు ఇంట్లో ఉండటం మొదలు పెడితే ఆయన్ని బయటికి తరిమేస్తారా? చింటూ ప్రశ్నకు అందరూ కూడా మౌనంగా ఉండిపోతారు. చింటూకేం సమాధానం చెప్పాలో వాళ్లకసలు అర్థం కాదు. అప్పుడే,
చూడు చింటూ, దానికి దీనికి సంబంధమే లేదు. ఇదే మనిషి కాదు, ఇది ఒక మిషన్ మాత్రమే. దీనితో మనం ఏ విధంగానూ ముడిపడి ఉండలేము. ఇది ఇక్కడ ఉండటం వల్ల మనకు అడ్డుగా ఉంది, అర్థమైందా?
ఇదిక్కడ మీకు అడ్డంగా ఉంది, మాకు కాదు. ఇప్పుడు దీని మాయ పనిచేయడం లేదనేది నేను ఒప్పుకుంటాను. కాని దీనివల్ల మాకెలాంటి కష్టమూ లేదు. మా పిల్లలం ఇవాల్టికి దీనితో ఆడుకుంటున్నాము. ఇప్పుడు మీ స్వార్థం నెరవేరడం లేదు, అందుకే దీనిని తొలగించాలనుకుంటున్నారు. కాని ఇన్ని రోజులుగా మా పిల్లలిక్కడ ప్రతిరోజు వచ్చి ఆడుకుంటున్నాం, ఫోటోలు తీసుకుంటున్నాం. మాకైతే ఇది మా ఫ్రెండు. అందుకే మీరు మమ్మల్ని అడగకుండా దీన్ని ఇక్కడి నుంచి తీయకూడదు. ఏమంటారు ఫ్రెండ్స్? అవును, సరిగ్గా చెప్పాడు చింటూ, సరిగ్గా చెప్పాడు. అది మా ఫ్రెండు. ఆ, చింటూ చాలా సరిగ్గా చెప్పాడు, అది మా ఫ్రెండు. అప్పుడే ఉన్నట్టుండి ఆ భూత్ గట్టిగట్టిగా కదులుతుంది. దాని నుండి ఒక తెల్లని పొగ వస్తుంది. అందరూ అది చూసి ఆశ్చర్యపోతారు. వాళ్ల కళ్ల ముందే ఏదో ఒక అద్వితీయ దృశ్యం జరుగుతుంది. అంతలో ఉన్నట్టుండి ఆ భూత్ దానంతటదే గాలిలోకి ఎగురుతుంది. చాలా గట్టిగా గాలిలో పేలిపోతుంది. దానిలోంచి ఒక జిన్ బయటికొస్తాడు. అరే, ఏంటిది? ఎవరితను?
నేను ఒక జిన్. చాలా ఏళ్ల క్రితం నేను ఈ భూతంలో చేసిన పొరపాటు కారణంగా బందీనయ్యాను. అప్పటి నుండి ఇప్పటి వరకు నేను నా శక్తులతో అందరికీ సహాయం చేస్తూ వచ్చాను. నాకేమని చెప్పారంటే, ఏ రోజైతే నేను నిజమైన మనిషికి సహాయం చేస్తానో అప్పుడు నాకు విముక్తి కలుగుతుంది అని. నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నేను సహాయం మాత్రమే చేశాను. నా ఆఖరి సహాయం ఎవరికి చేయాలనుకుంటున్నానంటే స్వచ్ఛమైన మనసున్నవాడికి. అయితే ఏమంటావు, నాకు సాయం చేస్తావా? నేను చాలా మంచివాణ్ణి. లేదు, నేను నీకు సహాయం చేయలేను. నువ్వు నన్ను ఇక్కడి నుంచి తొలగించాలనుకున్నావు. నువ్వు కాదా వ్యక్తివి. ఆ వ్యక్తి ఎవరనేది నాకు బాగా తెలుసు.
నేను తనకే సహాయం చేసి విముక్తి పొందుతాను. ఆ వ్యక్తి చింటూ.
ఏంటి, నేనా?
అవును చింటూ, నువ్వు చెప్పు, నీకేం కావాలి?
నాకేం కావాలంటే ప్రపంచంలో అందరూ సంతోషంగా ఉండాలి, చక్కగా చదువుకోవాలి, దేశాన్ని అభివృద్ధి చేయాలి. చింటూ తెలివితేటలు చూసి జిన్ సంతోషిస్తాడు. తను తన ఆశీర్వాదాన్ని చింటూకిస్తాడు. చూస్తూ చూస్తూ తను గాలిలో కలిసిపోతాడు. తను వెళ్ళిపోయిన తరువాత అందరూ చింటూని బాగా మెచ్చుకుంటారు. ఆ మాయా సెల్ఫీ బూత్ కథ అక్కడితో అంతమైపోతుంది. చూడండి, మన కోరిక నెరవేరిన తరువాత ఏ వస్తువుని కూడా నిర్దయతో పారేయటం మంచి పద్ధతి కాదు. అది స్వార్థంతో సమానం.
Koo Koo TV.